యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని పద్మశాలి కులదైవం మద్దెలమ్మ బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా పద్మశాలి కుటుంబ సభ్యులు, కమిటీ సభ్యులు పాల్గొని ఘనంగా నిర్వహించారు. మద్దెలమ్మ తల్లికి మహిళా మనులు కలిసి డప్పు వాయిద్యాలతో నృత్యాలు చేస్తూ మండల కేంద్రంలో ఊరేగింపు నిర్వహించి మద్దెలమ్మ తల్లి ఆలయానికి చేరుకుని బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. పద్మశాలి కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పద్మశాలి కులదైవం మద్దెలమ్మ అమ్మవారికి బోనాలు సమర్పిస్తామని మాట్లాడారు.
అందరికీ సరిపడా అన్నం ఉంది. దయచేసి క్యూ పద్ధతి పాటించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ క్యూ పద్ధతి పాటించాల్సిందిగా కోరుతున్నాం. మన కార్యక్రమం కాబట్టి దయచేసి అందరూ నిదానంగా అందరూ సహకరించాలి. అన్నం తిన్న తర్వాత ఇస్తరాకులు ఎక్కడ పడితే అక్కడ వేయకండి. దయచేసి అక్కడ ముందు రోడ్డు అవతల వేయాల్సిందిగా కోరుతున్నాం. ముందుకి రోడ్డు అవతల వైపు వేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఆలయ పరిసరాల్లో ఎవరు కూడా తిన్నటువంటి ఇస్తరాకులు వేయొద్దు. దయచేసి అర్థం చేసుకోండి. కట్నాలు ఎవరైనా
ఉంది. ప్రతి ఒక్కరూ అన్నదానాన్ని అమ్మవారి ప్రసాదంగా భావించి ప్రతి ఒక్కరూ అన్నదానం స్వీకరించిపోవాల్సిందిగా మనవి. జై పద్మశాలి, జై మార్కండేయ, జై మద్దెలమ్మ. కట్నాలు సమర్పించదలుచుకుంటే ఇక్కడ మనోహర్ ఉన్నాడు, గుడి ముందట మనోహర్ గారు ఉన్నారు. మనోహర్ దగ్గర కట్నాలు సమర్పించవలసిందిగా కోరుచున్నాం.